నమస్తే అండి, నేను ఉషా. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియో చూస్తున్న మీకు చాలా thank you అండి. మీ పేరు కామెంట్ చేస్తారు కదా. రేపొద్దున దసరా పండుగ కదా, ఇవాళ నా పనులు మొదలు పెట్టేశానండి. ఇంతకీ ఇంట్లో మీరు పనులు మొదలు పెట్టారా? దసరా పనులు, I mean పండగ పనులు నేనైతే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ చేసుకుని పెట్టుకుంటేనే రేపొద్దున మళ్ళీ వంట అదనంగా ఉంటుంది. పండగ పనులు అంటే మీకు తెలిసిందే కదా, మధ్యాహ్నం అయిపోతుంది. అలా కాకుండా ఎప్పుడో తెల్లారగట్ట చేయవలసిన పూజ మధ్యాహ్నానికి చేస్తే అంత తృప్తిగా ఉండదు కదా. పొద్దున్నే చేసుకుంటేనే పూజకు అనేది ఫలితం కూడా ఉంటుంది, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. అందుకని నేను ఈ పై పై పనులన్నీ నేను ముందు రోజునే చేసేస్తానండి. చూడండి, ఫస్ట్ అయితే కళ్ళాపు చల్లి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. అసలు నేను బజార్ వెళ్ళింది ఎందుకు, నేను తీసుకురాకుండా వచ్చేసా. పేడ కళ్ళాపు ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొద్దామని మెయిన్ నేను బజార్ వెళ్ళానండి. అదే మర్చిపోయి వచ్చాను. ఏవేవో కొన్నాను. అసలు అక్కడ నుంచి ఆ షాపు నుంచి దాటుకుంటూనే వచ్చాను, కానీ ఈ బుర్రకు మాత్రం గుర్తు రాలేదు. ఏం చేస్తాము, ఒక్కొక్కసారి అంతే. మళ్ళీ బజార్ వెళ్ళాలంటే అమ్మో అంత దూరం వెళ్ళొచ్చేసరికి ఇప్పుడే తలనొప్పి అండి. బజార్ వెళ్ళి రావాలంటేనే తలనొప్పి. ఎంత ట్రాఫిక్ ఉందనుకున్నారు అంటే అందరూ కూడా ఏదో ఒకటి తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటారు కదా. అది కాక మేము వెళ్ళింది సాయంత్రం అనమాట. ఆ టైంలో కాలేజ్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు, ఆఫీసులకి వెళ్ళొచ్చేవాళ్ళు, పనులకి వెళ్ళొచ్చేవాళ్ళు, ఇలా ఎంతమంది, చాలా రష్గా ఉంది రోడ్డు. రోడ్డు క్రాస్ చేయాలంటేనే చాలా టైం పట్టిందనమాట. సరేలే, ఏదైతే ఏమైంది, వెళ్ళాము, మనకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆటో దిగంగానే గుర్తొచ్చిందండి, అర్రే కళ్ళాపు ప్యాకెట్ మర్చిపోయానే అని చెప్పి. కానీ బాగా బాధ అనిపించింది. అసలు ముగ్గు వేస్తే ఆ ముగ్గును చూసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. కొద్దో గొప్ప నేను కూడా ఒక రకంగా బాగానే వేసుకుంటాను. ఇలా నల్లగా అనిపిస్తుంది కదా, అలా కాకుండా చక్కగా పేడకళ్ళాపు కొట్టుకుని పచ్చ దాని మీద తెల్ల ముగ్గు వేసుకుని దానిపైన పసుపు కుంకులు వేసుకుంటే లక్ష్మీ కళ ఎంత బాగుంటుంది. లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుంది కదా ముగ్గులో. నాకు అలా చూసుకోవడం చాలా ఇష్టం. మన ఆడవాళ్ళందరికీ అంతేలేండి, నేను కూడా అంతే అనమాట. ముందు ముగ్గేసేస్తే ఒక పని అయిపోయింది, ఇంకా బయటికి వెళ్ళే పని ఉండదు కదా. ఇప్పుడు దాకా అటు అటు అన్ని షాపులన్నీ అంతా బాగా తిరిగి వచ్చాం బజార్ అంతా. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత రాగాలే ముందు అసలు బయట అంతా శుభ్రం చేసేసి ముగ్గు పెట్టేసుకుని పైకి వెళ్తే ఇంక ఇప్పుడు పంపులు వస్తాయి అనమాట. ఇంకా అన్నీ తోముకోవాలి. అది కాక ఈ కర్టన్స్ ఇవన్నీ నానబెట్టాను, డోర్ మ్యాట్లు ఇవన్నీ మొత్తం ఉతుక్కొని శుభ్రంగా ఆ పని సెక్షన్ అనేది అయిపోతే ఇంకా మనం మిగతా పనులు అయితే పూర్తి చేయొచ్చు అనమాట. ఇంతకీ దసరా మీరు ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారు? మీ బజార్లో అమ్మవారి బొమ్మను పెట్టారా? మా చుట్టూ అయితే అసలు ఎంత బాగుందో అమ్మవారు చాలా చోట్ల పెట్టారండి. కానీ నేనే వెళ్ళలేకపోయాను. ఎందుకు వెళ్ళలేకపోయాను కూడా నేను వీడియోస్లో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కానీ ఎంతో మొహమాటం అండి, కొంతమంది భలే చొరబడి వెళ్ళిపోతూ ఉంటారు. నాకు మొహమాటం వల్ల నేను చాలా చోట్లకి వెళ్ళలేను. కానీ నన్ను చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారో తెలుసా, ఈ అమ్మాయికి బాగా టెక్ ఎక్కువ పొగరు అనుకుంటారు. కానీ అదేం లేదండి, నాకు కొంచెం మొహమాటం, మొహమాటం వల్లే నేను అందరిలో పెద్దగా కలవలేనమాట. కానీ నా మనసు చాలా మంచిది, అది నన్ను అర్థం చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. చాలా కొద్ది మందితో నేను మాట్లాడినా, ఫ్రెండ్షిప్ అయినా కలిసినా కూడా వాళ్ళు మాత్రం మా కలిసిన వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఉంటాం, మేము తొందరగా విడిపోం అనమాట. అంటే అంత మన దగ్గర అంత మంచితనం ఉంటుంది కాబట్టి. కానీ అందరిలో త్వరగా కలవలేం, చేసేదేం లేదు. ఎవరి బుద్ధి ఎవరికి వస్తుంది చెప్పండి, ఎవరి అలవాట్లు వాళ్ళే కదా. ఒక్కొక్కళ్ళు గలగలగలగల మాట్లాడేస్తారు, భలే చొచ్చుకుపోతారు, అసలు దూసుకెళ్ళిపోతారు, కలిసిపోతారు. వాళ్ళందరూ చూస్తుంటే నాకు భలే ముచ్చటేసింది. వాళ్ళలాగా ఉండాలంటే ఎవరు ఎవరి మనస్తత్వం వాళ్ళది, మనం ఏం చేస్తాం చెప్పండి. సరేలే ఇప్పుడు అదంతా వదిలేసేద్దాం, నా పనులైతే వచ్చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు నేను పొయ్యి మొత్తం క్లీన్ చేశాను. రేపు పొద్దునకి పప్పు పచ్చిపప్పు నానబెట్టాను. అలాగే పూర్ణాలు చేస్తున్నానండి. పూర్ణాలకి బియ్యం మినపప్పు కూడా నానబెట్టి పెట్టాను. ఇంకా పొద్దున్నే రెండు నానితే కనుక ఇదేమో గ్రైండర్లో వేసేయవచ్చు, పప్పు శుభ్రంగా కడిగి పొయ్యి పెట్టేస్తే దాని పాటిని అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఈలోపు మనం పొంగలికి ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. గుమ్మాలకి పసుపు ఎన్ని ఉంటాయి చెప్పండి. సరేలే ఇప్పుడు కొబ్బరి బండాలు ఆయన వచ్చాడు, ఆయన దగ్గర అంట రెండు బొ రెండు కొబ్బరికాయలు అయితే యాభై రూపాయలు అంట, ఒకటైతే ముప్పై అంట. నేను ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే ఇవాళకే కదా, రోజు వస్తూనే ఉంటాడు ఆయన, ఇంక రోజు ఎందుకులే అని చెప్పి ఇప్పుడే తీసుకున్నాను అనమాట. ఇలా డోర్లు టీవీ మొత్తం శుభ్రంగా తడిగుడ్డు పెట్టి తుడిచేసి ఇల్లు మొత్తం నీట్గా పెట్టా. రేపు పొద్దున్న దసరా పండగ చాలా బాగా జరుపుకుందాం. నేను ఆ వీడియో కూడా పెడతాగా, మరి లైక్ ఇస్తారా? బాయ్.